పద్నాలుగు దాకా పద్దాకా రాజీనామాలే, కాసేపు తెలంగాణ వాళ్ళు కాసేపు ఆంధ్ర వాళ్ళు జరిగినాయి కదా.
హ్మ్. హ్మ్. అవును.
పార్టీలకు అతీతంగా అనాలా లేకపోతే ఆయా పార్టీలో ఉన్న ఆయా ప్రాంత నాయకులు.
అంతే. అవును.
కానీ కరెక్ట్గా లాస్ట్ సెషన్ ముందు ఇప్పుడున్న జనసేనలో ఉన్నటువంటి నాదెళ్ల మనోహరే కదా చకచక అనౌన్స్ చేసి కొన్ని రాజీనామాలు ఆమోదం, కొన్ని రాజీనామాలు రిజెక్టెడ్ ఇవన్నీ చేసింది.
హ్మ్. హ్మ్. ఎక్కడ? హ్మ్. హ్మ్.
సాధారణంగా బై ఎలక్షన్ ఎదుర్కోవడానికి ఇష్టం లేదు కాబట్టి ముందు రాజీనామాలు ఆమోదించాల.
హ్మ్.
ఇప్పుడు కూడా బై ఎలక్షన్ ఎదుర్కోవడం ఇష్టం లేదు కాబట్టి ఆమోదించాల.
హ్మ్.
అంటే ఒక పాయింట్ బేస్డ్ బై ఎలక్షన్ సిద్ధపడాల.
అంటే బై ఎలక్షన్ ఎదుర్కోవాలన్నా ఆరు నెలలు టైం ఉంటదేమో కదా!
అవును,
ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు పెట్టినప్పుడు బై ఎలక్షన్స్ కూడా రావు కదా!
ఇప్పుడు చేసింది అందుకు కాదు, ఇప్పుడు చేసింది రాజ్యసభ ఇష్యూని దృష్టిలో పెట్టు.
ఆ! అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరు నెలల ముందు చేస్తుంటే ఎలక్షన్ జరుగుద్దనినే ఆమోదించలేదు.
అవును. హ్మ్. అంటే ఈ ఎలక్షన్‌లో కలిపేసుకోవచ్చు కదా!
ఇప్పుడు
ఒకవేళ మొన్న అప్పుడు చేసినా ఆహ్, రేపు జరిగే మామూలు జనరల్ ఎలక్షన్స్‌తో కలిపేసి అప్పుడే ఎన్నిక పెట్టొచ్చు కదా! వాళ్ళు. టైం లేనప్పుడు, టైం ఉన్నప్పుడు.
ఇంకేం లేదు, ఆరు నెలల లోపు కనుక జరగకపోతే ఇక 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 ఎన్నిక ఉండదు,
ఆ! ఆ! అంటే మామూలు మామూలుగా ఆయన పోటీ చేసేయొచ్చు. రేపొద్దున ఎన్నికల్లో.
అంతే అంతే.
జనరల్ ఎన్నికల్లో పోటీ చేసేయొచ్చు. హ్మ్.
దానికేం ప్రాబ్లం ఏంది?
హ్మ్. అంటే రాజ్యసభ ఇష్యూ దీని వెనకాల కీలకం. నిజంగా ఒక్క ఓటు వల్ల తెలుగుదేశం పార్టీకి అంత నష్టం వస్తది. ఒక ఎమ్మెల్యే ఓటు.
వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడుకి మూడు గెలిచేసేటటువంటి శక్తే ఉంది. దానికి ఎంత
గ
టోటల్గా ఉన్నటువంటి